శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మరణమైన తర్వాత నరులు బతుకుదురా? అలాగుండిన యెడల నాకు విడుదల కలుగు వరకు నా యుద్ధ దినములన్నీ నేను కనిపెట్టుకునిందును. అలాగుండిన యెడల నీవు పిలిచెదవు, నేను నీకు ప్రత్యుత్తరం ఇచ్చెదను. నీ హస్తకృత్యము ఎడల నీకు ఇష్టము కలుగును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధ ఆత్మ యొక్క సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. భక్తుడైనటువంటి యోబు తన జీవితంలో దేవుని సమీపించినప్పుడు అనేక శ్రమలు, కష్టాలు, బాధలు, ఎరుకలు, ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు ఆస్తంతా కోల్పోయిన కుమారులు, కుమార్తెలు, మరి పశువులు, ఎడ్లు, గొర్రెలు, మేకలు, ఈ విస్తారమైన ఆస్తి కోల్పోయినప్పుడు కూడా యథార్థంగా తాను నివసించినాడు. తనకున్నటువంటి ఒక శుభప్రదమైన నిరీక్షణ, మరణమైన తర్వాత నరులు బ్రతుకుదురా అన్న ప్రశ్న. నిజమే, యేసుక్రీస్తు మరణించి ఆయన చనిపోయి తిరిగి లేచినాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన బ్రతికిస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు దేవుని ఎరగడమే నిత్య జీవము. ఆయన మరణించిన వారిని బ్రతికింపగల బ్రతికింప చేయగలిగిన దేవుడై ఉన్నాడు. మరణం అంటే భయపడక ఆత్మ విషయంలో దీనత్వం కలిగి దేవుణ్ణి వెంబడించినట్లు, ఆయన నామానికి మహిమకరంగా సంఘములో, సమాజంలో నీవు నేను నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ యొక్క సమయంలో మా ప్రార్థన విన్నతి మహిమ చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.